ఏ చంద్రిక, జుట్టు పట్టుకో, తాలిబొట్టు కడతాడు కదా, ఇక్కడే ఉండమన్నాను కదా అని రామాదేవి చంద్రికను బెదిరిస్తూ ఉంటుంది. అయ్యా తాలిబొట్టు తీసుకోవయ్యా, నీ భార్య మెడలో కట్టయ్యా అని పంతులు గారు హర్ష చేతికి తాలిబొట్టు ఇస్తాడు. ఆ తాలిబొట్టును పట్టుకున్న తర్వాత చంద్రికను ఇక నుంచి ఒక మాట అననని చెప్పేసి రమాదేవి హర్షకు మాట ఇస్తుంది. కానీ చంద్రికను ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా చామంతి చెప్పినట్టుగా ఈ పెళ్లి జరిగితే ఇక ఏకంగా ఆస్తి రమాదేవి మీ పేరు మీదికి పోతుందని చెప్పేసి రమాదేవి ప్లాన్ ప్రకారం తెలుసుకున్న చామంతి హర్షకు చెప్తుంది. ఒకవేళ తన మెడలో మూడు ముళ్ళు వెళ్తే ఇక రిజిస్టర్ జరిగిపోతే ఆ ఫార్టీ పర్సెంట్ తన పేరు మీదికి చేయించుకునే అవకాశం ఉంటుందని హర్ష తాలిబొట్టు పట్టుకొని చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏమయ్యా, ముహూర్త బలం దాటిపోతుంది, తన మెడలో మూడు ముళ్ళు వెయ్యి అనేసరికి అదే సమయానికి చామంతి ఇక ఇక్కడ మాత్రం ప్రేమ్తో గదిలో ఉంటుంది. ప్రేమ్ మాత్రం చామంతి మెడలో మూడు ముళ్ళు వేయబోతుండగా కరెంటు పోతుంది ఒక్కసారిగా. ఆ కరెంటు పోయే సమయంలో రమాదేవికి మూడు ముళ్ళు వేయబోతున్న అదనంగా చూసుకొని ఆ దేవుడు చంద్రికకు న్యాయం చేస్తాడు. కరెంటు పోవడంతో హర్ష రమాదేవి మెడలో మూడు ముళ్ళు వేసే టైంకి చంద్రిక మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. తనకి న్యాయం చేయాలని చెప్పేసి ఎన్ని రోజులు తనని ఇంట్లో పని మనిషిలా చూస్తూ భరించలేక చాతగాని వాడిలా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్న హర్ష చంద్రికకు న్యాయం చేసి తన మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఇక్కడ కరెంటు పోవడంతో బయటకు వచ్చిన చామంతిని చూస్తుంది ఒక్కసారిగా నిషా. అసలు ఇదేంటి ఈ గదిలోంచి వస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. అలా వెంటనే లైట్స్ వచ్చేసరికి రమాదేవి మెడలో మూడు ముళ్ళు ఉండయి, చేతిలో తాలిబొట్టు ఉండదు. ఇక అలా కరెంట్ వచ్చేసరికి మూడు ముళ్ళు వేసేసరికి చంద్రిక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే ఆ తాలిబొట్టు తీసుకొని ఇక అలా పక్కకు అదే దాచిపెడుతుంది, కొంగుకు కనబడకుండా చేస్తుంది. తాలిబొట్టు లేదు కదా అయ్యా అని చెప్పేసి అంటుండగా చీకట్లో ఎక్కడ పడిపోయిందో అని చెప్పేసి ఈ విధంగా రమాదేవి కావాలనే మాట అవాయిడ్ చేస్తుంది. ఎందుకంటే రమాదేవి హర్ష చంద్రిక మెడలో మూడు ముళ్ళు వేస్తుండగా రమాదేవి కల్లారు చూస్తుంది. కావాలని నిజం బయటపడితే తన పరువు ఇచ్చే గౌరవం అంతా పోతుందని రమాదేవి ఏం చెప్పలేని పరిస్థితిలో ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే రమాదేవికి అనుకున్న ప్లాన్ ఫెయిల్ అవడంతో వెంటనే ఇక హర్ష, ఇది ముహూర్త బలం కానట్టుంది కరెక్ట్గా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకొని నీ మెడలో మూడు ముళ్ళు వేస్తానని చెప్పేసి హర్ష అంటాడు. లేదు హర్ష, ఇప్పుడే నా మెడలో మూడు ముళ్ళు వేయాలి. అయినా తాళిబొట్టు క కడితేనే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాదు కదమ్మా, పూలదండ వేసుకున్నా పెళ్ళైనట్టే అని చెప్పేసి పంతులు గారు చెప్పినట్టుగా ఆ పూలదండలు ఇద్దరు కలిసి వేసుకుంటారు. కానీ న్యాయం చేసింది మాత్రం చంద్రికకే హర్ష. ఈలోపు చంద్రిక ఆ బాధను తట్టుకోలేక కిచెన్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక రమాదేవి పంతంతో చంద్రికను చంపే అంత కోపంతో ఉంటుంది. ఈలోపు వెంటనే అదే సమయానికి మాట ముచ్చటకు త్రిపాఠి వెంటనే రమాదేవితో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటాడు. గెస్టులందరినీ ఇన్వైట్ చేసిన తర్వాత గెస్టులతో మాట్లాడుతూ రమాదేవి త్రిపాఠితో, మీరు ఏ విషయం మాట్లాడడానికి వచ్చారు కదా అంటుండగా, అవునండి, నా కొడుకు పెళ్లి పెళ్లి చేయాలనుకుంటున్నాను. అంతేకాకుండా చామంతి లాంటి కోడలైతే నా ఇంటికి బాగుంటుందని చెప్పేసి అనుకొని నిర్ణయించుకున్నానని చెప్పేసి అనేసరికి చామంతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఈలోపు రామాదేవి హర్షకు చెప్తుంది, అలాంటి గొప్ప సంబంధం చామంతికి దొరకడం చాలా కష్టం. చామంతిని అర్థం చేసుకునేది ఇక గుణ కూడా చాలా మంచోడని చెప్పేసి అంటుంది. ఈలోపు వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి చామంతి కాఫీ తీసుకొని అందరికీ ఇచ్చిన తర్వాత ఇక వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి అంటుండగా ఇక చామంతి ప్రేమ్ ఒక్కసారి షాక్లో ఉండిపోతారు. మంచి నిర్ణయం ఆంటీ, మీరు చెప్పినట్టే అదే ఎంగేజ్మెంట్ ఇక్కడ జరిగిపోతే బాగుంటుంది అని చెప్పేసి నిషా అంటూ ఉంటుంది. ఇక చామంతి ఏం చెప్పలేని పరిస్థితులు, ఈ పెళ్లి చేసుకోనని అంటుంది. అప్పుడు రమాదేవి ఎందుకు ఇష్టం లేదు ఈ పెళ్ళి అని అడుగుతూ ఉంటుంది. ఈ విషయం మీ బాబు గారికి కూడా తెలుసు, అతను కూడా నచ్చాడని చెప్పేసరికి చామంతి ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవునమ్మా, త్రిపాఠి గారు చాలా మంచివారు, గుణ కూడా చాలా మంచి, అంత పెద్ద సంబంధం కూడా రాదు కదమ్మా, ఆల్రెడీ నిన్ను చదివించుకుంటారట, అందుకే నేను కూడా ఓకే అని చెప్పేసి అన్నానని హర్ష అంటాడు. ఇక వెంటనే తాంబూలాలు మర్చుకొని ఎంగేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుందని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక్కడ చామంతి కంగారు పడిపోతుంది. అక్కడ ప్రేమ్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఈ పే ఎంగేజ్మెంట్ జరగకూడదని చెప్పేసి కోపంగా చూస్తూ ఉంటాడు. అదేంటి అసలు చామంతికి ఇష్టమా లేదని తెలుసుకోకుండా డైరెక్ట్ పెళ్ళి ఫిక్స్ చేయడం ఏంటి అని చెప్పేసి అంటుండగా, ఏదైనా మంచి చెడు చామంతి గురి గురించి ఆలోచించేది, బాధ్యత తీసుకునేది మనమే కదరా.
తను ఎలా ఉంటుందో మాకు తెలియదా అని చెప్పేసి ఈ విధంగా రమాదేవి అంటుంది. చామ్ ఒక్కసారి నీ మనసులో మాట చెప్పు చామ్, చేతులారా ఒక్కసారి జీవితం జారిపోతే తిరిగి మళ్ళీ రాచాం అని అంటుండగా, ఏంటి ప్రేమ్ తనకి ఇష్టం లేనట్టుగా నువ్వెందుకు అలా ఒత్తిడి చేస్తున్నావు అని చెప్పేసి నిషా అంటుంది. నాకు తెలుసు ప్రేమ్, తన మనసులో మాట బయట పెడితే ఆ తర్వాత నువ్వు ఖచ్చితంగా తనని పెళ్లి చేసుకోవాలని తనని రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నావు కదా, నాకు తెలుసు అని చెప్పేసి నిషా అంటుంది. ఆంటీ ఇక టైం వేస్ట్ చేయకుండా వెంటనే ఎంగేజ్మెంట్ జరిపించండి ఆంటీ అని అంటుండగా, లేదమ్మా నేను ఇంకా చదువుకోవాలి, ఇప్పుడే అప్పుడు పెళ్లి చేసుకోలేను, మా అమ్మను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళలేను అని చెప్పేసి అంటుంది. మీ అమ్మ కూడా మనతో పాటుగా ఉంటుందిలే చామంతి అని చెప్పేసి గుణ అంటాడు. గుణ మీదికి కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టవే, నిన్ను ఎలా చుక్కలు చూపిస్తానో తెలుసా, పట్టపగలు చుక్కలు చూపిస్తానే, ఒక్కసారి నా చేత్తో నువ్వు మూడు ముళ్ళు పడ్డ తర్వాత నిన్ను ఎలా ఆడుకుంటాను చూడే అని చెప్పేసి మనసులో గుణ అనుకుంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే అలా తాంబూలాలు మార్చుకోబోతుండగా రోజా ఒక్క నిమిషం అని చెప్పేసి ఉంటుంది. ఇక రోజా మాటలు విని అందరూ ఏమైందని చెప్పేసి అడుగుతుండగా, అసలు చామంతికి ఈ పెళ్ళి ఇష్టమే లేదు, అలాంటప్పుడు ఈ పెళ్లి చేయడం ఎందుకు, ఇష్టం లేని పెళ్లి చేసి తన జీవితం ఇలా మనించ మనం ఎందుకు చేతులారా సర్వనాశనం చేయడం అని అంటుండగా, ఏంటి పిచ్చి పట్టిందా రోజా, తన ఇష్టాన్ని తెలుసుకొని కదా ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిపిస్తుంది, చామంతి ఈ పెళ్ళంటే నీకు ఇష్టమా అని అడుగుతుండగా, చడి చప్పుడు చేయదు, చెప్పు చామంతి నీ మనసులో మాట అని ప్రేమ అంటాడు. చెప్పు చామంతి నీకు ఇష్టమే కదా అంటుండగా, లేదు బాబు ఈ పెళ్ళిని చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి చామంతి నిజం చెప్తుంది. చామంతి మనసులో వేరే వాళ్ళు ఉన్నారని రోజా చెప్తుంది. ఏంటి వేరే వాళ్ళ అని చెప్పేసి అడుగుతుంటుంది రమ. అవునత్తయ్య, చామంతి మనసులో వేరే వాళ్ళు ఉన్నారు, అది ఎవరో కాదు ప్రేమ్ అని చెప్పేసి రోజా చెప్పేసరికి షాకింగ్గా చూస్తూ ఉంటారు. రోజా ఇలా చామంతి వైపు ఎందుకు మాట్లాడుతుందంటే, తనని ఇంటి కోడల్ని చేసి పని మనిషిలాగా ఆడుకుంటే ఇక ఆస్తి మొత్తం తన గుప్పట్లో ఉంటుందని ప్లాన్ ప్రకారం నిషా అడ్డు తొలగించుకొని మకుటం లేని మహారాణిలా రోజా ఒక్కతే పెత్తనం చేయొచ్చని చామంతి వైపు ఇక న్యాయంగా మాట్లాడినట్టు నాటకం చేస్తూ ఉంటుంది. నిషా ఇంట్లో అడుగు పెడితే రోజా పెత్తనం సాగదీవదని ప్లాన్ ప్రకారం రోజా ఆలోచించి చామంతి వైపు మాట్లాడినట్టు నాటకం చేస్తుంది. బాబు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, దయచేసి నన్ను అర్థం చేసుకోండని రో ఇక అక్కడి నుంచి చామంతి వెళ్ళిపోతుంది. తనకిష్టం లేని పెళ్లి చేసి తన జీవితం ఇలా చేయడం నాకు కూడా నచ్చలేదని చెప్పేసి ఇక హర్ష కూడా ఈ పెళ్లి క్యాన్సిల్ చేయబోతుండగా గుణ మాత్రం ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఉండకూడదని చెప్పేసి అంటూ ఉంటాడు. మరి ప్రేమ్ గుణ మధ్య ఎలాంటి యుద్ధం మొదలవుతుందో తెలుసుకో.